చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించుకోవడం, చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా చాకలి ఐలమ్మ చరిత్రను, చాకలి ఐలమ్మ పేరు మీద ఒక యూనివర్సిటీని పేరు ఏర్పరచుకోవడం, వరంగల్ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ఆనాడు బడా భూస్వామి అయినటువంటి బ్రిటిష్ ఇంగ్లీష్ వాళ్ళ చేతుల్లో రామచంద్రారెడ్డి భూస్వామిని ఎదిరించి అట్టడుగున అణగారినటువంటి బడుగుల బలహీన వర్గాల ప్రజలకు అండగా ఈరోజు పోరాట పటిమ కలిగినటువంటి ఉద్యమకారురాలు చాకలి ఐలమ్మ వర్ధంతిని, జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించుకొని వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను అమలు చేసే దిశలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది. కనుక ఈరోజు అవినీతికి తావు లేకుండా, అక్రమాలకు తావు లేకుండా ప్రజా సంక్షేమ పథకాలు, ఉద్యమకారుల పోరాట పటిమను ఈరోజు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఒక మహిళ సమ్మక్క సారక్క లాంటి వీర వనితలు ఎలా ఏ రకంగానైతే పోరాటం చేశారో, అవినీతిని ఎదుర్కొని భూస్వాములు చేసేటువంటి, పెత్తందారులు చేసేటువంటి అక్రమాలను ఎదుర్కొని ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి గొప్ప మహనీయురాలు చాకలి ఐలమ్మ గారని సందర్భంగా మేము తెలియజేస్తూ, వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న నవ సమాజం ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కానీ ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవలసినటువంటి అవసరం ఉన్నది. అవినీతిని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్రమను పారదోయవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ వారికి ఈరోజు జయంతి సందర్భంగా ప్రభుత్వ పరంగానే కాకుండా కుల సంఘాలు అన్ని అందరూ అన్ని సంఘాలు కూడా వారికి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. చాకలి ఐలమ్మ.